ఓం గురుభ్యో నమః. ఆదిశంకరాచార్యులు జీవితగాథలో తల్లి మరణం అనే సంఘటన చాలా విషాదమైనది. అది ఆయన సన్యాసి అయినా కూడా ఆయన కూడా తల్లే కదా. ఆయన బాధపడుతూ మాతృ పంచకం అని ఒక ఐదు శ్లోకాలతో రాసినటువంటి స్తోత్రాలను, పంచకాలను మనం తప్పనిసరిగా వినాలి. ప్రతి ఒక్కరూ మననం చేసుకోవాలి. ఆదిశంకరులు ఏ పరిస్థితుల్లో ఎందుకు రాశారు, మన తల్లి పట్ల మనకు ఉన్నటువంటి కృతజ్ఞతాభావాన్ని మనం ఎలా తెలపాలి అని ఆదిశంకరాచార్యులు మనకు ఒక దారి మార్గదర్శకత్వం చూపించారు. ఆదిశంకరులు ఉత్తరాదిన ఉన్నప్పుడు ఒకనాడు ఆయన అంతర్దృష్టి ద్వారా తన తల్లికి మరణం సమీపించిందని తెలుసుకున్నారు. అంత్యకాలంలో అంత్యకాలంలో తన వద్దే ఉంటానని శంకరులు తన తల్లికి ప్రమాణం చేసిన తర్వాత మాత్రమే ఆమె శంకరులకు పన్నెండేళ్లు వయసు వచ్చినప్పుడు సన్యాసం స్వీకరించేందుకు అనుమతి ఇచ్చింది. కాబట్టి ఆయన తల్లి అనారోగ్యంతో ఉందని తెలుసుకున్నప్పుడు అంతర్దృష్టి ద్వారా కేవలం ఆమె చివరి క్షణాల్లో ఆమెతో ఉండేందుకు మాత్రమే ఆయన మళ్ళీ Kerala కు వచ్చాడు. ఆయన తన తల్లితో కొన్ని రోజులు గడిపాక ఆమె మరణించింది. తిరిగి ఆయన ఉత్తరాదికి చేరుకున్నారు. అప్పుడు ఆయన ఆసుగా ఈ మాతృ శతకం ఇప్పుడు మనం వింటున్నామే, ఒక మహానుభావుడు ఎంత బాగా పా పాడాడో చూడండి. ఆ మాతృ పంచకం మా మనకు ప్రపంచానికి ఇచ్చారు, ఆయన ఆసుగా చెప్పారు. అది మనం ఇప్పుడు మననం చేసుకుందాం. ఎన్నిసార్లు చదివినా కళ్ళనీళ్లు రప్పించే ఆదిశంకరాచార్య విరచిత మాతృపంచకం మన సనాతన హిందూ సంప్రదాయంలో మాతృమూర్తికి తొలి స్థానం ఇచ్చారు. అమ్మ ప్రేమ కోసం దేవుడు కూడా మానవ జన్మ ఎత్తాడని అంటారు. అమ్మ ప్రేమ వెలకట్టలేనిది. అటువంటి అమ్మ చివరి దశలో మృత్యువుతో పోరాడుతున్న సమయంలో బిడ్డ అమ్మ దగ్గర లేకపోతే ఆ పిల్లలు పడే బాధ, తపన వర్ణనాతీతం. ఇందుకు జగద్గురు ఆదిశంకరాచార్యులు మినహాయింపు కాదని తెలుస్తోంది. Kaladi లో ఆదిశంకరుల తల్లి ఆర్యాంబ మరణశయ్యపై ఉంది. తనను తలుచుకున్న వెంటనే ఆమె దగ్గరకు శంకరులు వచ్చి ఉత్తరక్రియలు చేశారు.
ఎంత గొప్పవాడైనా కుమారుడు తల్లి రుణాన్ని తీర్చుకోగలడా? తల్లికి నమస్కారం చేస్తూ ఆదిశంకరులు ఐదు శ్లోకాలను చెప్పారు. ఇవి మాతృపంచకంగా ప్రసిద్ధమైనవి. ఈరోజు తల్లి గొప్పదనాన్ని, విశిష్టతను తెలియజేస్తూ మనస్సును కదిలించే ఆదిశంకరుల మాతృపంచకాన్ని సర స్మరించుకుందాం. ఓం గురుభ్యో నమః. అమ్మా, నువ్వు నా ముత్యానివిరా, నా రత్నానివిరా, నా కంటి వెలుగు నాన్న, నువ్వు చిరంజీవిగా ఉండాలి అని ప్రేమగా నన్ను పిలిచిన నీ నోటిలో ఈనాడు కేవలం ఇన్ని శుష్కమైన బియ్యపు గింజలు వేస్తున్నానమ్మా, నన్ను క్షమించు. ఇది ఒకటవ పంచకంలో మొదటి శ్లోకం. ఇది రెండవ శ్లోకం. అమ్మా, పంటి బిగువున నన్ను ప్రసవించే సమయంలో వచ్చే ఆపుకోలేని బాధను అమ్మా, అయ్యా, శివా, కృష్ణ, హరా, గోవిందా అనుకుంటూ భరించి నాకు జన్మనిచ్చిన తల్లికి నేను నమస్కరిస్తున్నాను. అమ్మా, నన్ను కన్న సమయంలో నువ్వు ఎంతటి శూల వ్యధను అనుభవించావో కదా. కళను కోల్పోయి శరీరం శుష్కించి ఉంటుంది. మలముతో శయ్య మలినమైన ఒక సంవత్సర కాలం ఆ కష్టాన్ని ఎలా సహించావో కదా. అమ్మా, ఎవరూ అలాంటి బాధను సహించలేరు. ఎంత గొప్పవాడైనా కుమారుడు తల్లి రుణాన్ని తీర్చుకోగలడా? తల్లి, నీకు నమస్కారం చేస్తున్నాను. కలలో నేను సన్యాసి వేషంలోనే కనబడేసరికి బాధపడి మా గురుకులానికి వచ్చి పెద్దగా ఏడ్చావు కదమ్మా ఆ రోజు. ఆ సమయంలో నీ దుఃఖం అక్కడి వారందరికీ ఎంతో బాధ కలిగించింది. అంత గొప్పదానివైన నీ అమ్మా నువ్వు, నీ పాదాలకు నేను నమస్కరిస్తున్నాను అని నాలుగవ శ్లోకంలో శంకరాచార్యులు చాలా దుఃఖితుడవుతూ చెప్పాడు. ఇక ఐదు చిట్ట చివరిది పంచమ, అది పంచమ అదే శతకంలో చెప్తున్నాడు. పంచమ శ్లోకంలో, అమ్మ, సమయం మించిపోయాక వచ్చాను, నీ మరణ సమయంలో కొంచెం నీళ్లు కూడా నేను నీ గొంతులో పోయలేదు. శ్రాద్ధ విధిని అనుసరించి సదా స్వధాను ఇవ్వలేదు. శ్రాద్ధ విధిని అనుసరించి స్వధాను ఇవ్వలేదు. ప్రాణం పోయే సమయంలో నీ చెవిలో తారక మంత్రాన్ని చదవలేదు. నన్ను క్షమించి నా యందు దేనితో సమానము కాని దయ చూపించు తల్లి, అమ్మా నన్ను క్షమించు అని శంకరాచార్యులు తన తల్లి మరణించాక వేడుకున్నాడు. ఆ ఐదు పంచక శ్లోకాలు ఈ మాతృపంచకం అనే దాంట్లో మనకి ఈ భగ ఈ జగానికి ఇచ్చాడు. అతను ఆశువుగా చెప్పిన శంకర భగవత్పాదులకి నమస్కారం హృదయపూర్వకంగా.
తల వంచి సాష్టాంగ నమస్కారం చెయ్యాలి మనమందరము. ఓం గురుభ్యో నమః. ఓం శంకర భగవత్పాదులే నమః.